నాయనా మోహన, మురళీ మోహన, ఇలా దయచేయి దయచేయి, కమ్ here. ఏమిటి మంచి హుషారుగా ఉన్నావు?
మిలిటరీ నుంచి కబురు వచ్చిందండి.
మిలిటరీ నుంచి కబురు వచ్చిందా? అది సంతోషమా?
మరి మా వృత్తికి అది సంతోషకరమేగా.
అది నీ దురదృష్టం. ఆ చేతిలో ఉన్నది ఏమిటి నాయనా?
ఇదే, ఇది మీకెందుకులేండి.
పర్వాలేదు చెప్పవయ్యా. ఇది అంబోజీపేట ఆవదమా?
కాదండి, త్రిబుల్ ఎక్స్ రమ్.
రమ్మంటే బ్రాందీయా?
బ్రాందీ లాంటిది.
చి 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 చి, ఇదేం అలవాటయ్యా, పాడలవాటు.
అలవాటు కాదయ్యా, ఇది మా వృత్తికి కావలసింది.
కావలసిందా?
అవును, ఆ చలికి తట్టుకోగల శక్తి, మాకు తగ్గ ధైర్యం కావాలంటే.
అంటే ఇది పుచ్చుకుంటే ధైర్యం వస్తుందన్నమాట.
అవును.
అయితే నాకు కొంచెం పోయివయ్యా.
ఇది మీకెందుకులేండి.
నాయనా మోహనుడు, నా అవస్థ నీకు తెలియదయా? నాకు ధైర్యం కావాలయ్యా, ధైర్యం. పోయివయ్యా బాబు, పోయి.
ఇదేమన్నా తీర్థం అనుకున్నారా? గ్లాస్ తీసుకోండి, పోస్తాను.
గ్లాస్ ఏం కర్మ, చెంబే ఉంది. పోయి నాయనా, పోయి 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 నాయనా. గాండీవము ధరించి, గాండీవము ధరించి ఈ గాండీవి
ఏమండి? ఏమండి?
ఏమనుకున్నా? నిజంగా కొడతా ఉంటే కొట్టగా బాబు, ఆ మోహన్ గారు ఉన్నాడు, నా పరుగు పోతుంది. కొట్టగా కొట్టగా. చంపేస్తాను మళ్ళీ రాస్కాల్. నా మీద తిరగబడ్డా ఉంటే రోజు ఇలాగే తంతాను. ఏమనుకున్నావు? జాగ్రత్తగా ఉండు. ఎవరనుకున్నావు? నువ్వు అనుకున్నా లేదా నీ పిల్లలు అనుకున్నావా? నా మీద తిరగబడతావు. ఉండు బాగున్నాడు, ఉండు, వారు వేళ కొట్టనట్టు వాళ్ళే.
అరే మీరు రండి, మీరు రండి, నేను చెప్తాను. ఇటు రండి రండి. ఇదిగో, నిజం చెప్పండి, మీరు కొట్టారా లేకపోతే మీ ఆవిడ మిమ్మల్ని కొట్టిందా? అరే
నాన్న.
నువ్వా? ఏమిటి ఇలా వచ్చావు?
అదే నాన్న, నిన్ను చూడాలని, నువ్వు ఒంటరిగా ఎంత బాధపడిపోతున్నావని ఎవరు ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాను నాన్న.
సరే సరే, ఉద్ధరించావు. వచ్చేవాడివి ముందు జావరాయకూడదు.
అదే నాన్న,
ఇవాళ నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి.
వెళ్ళరా నాన్న, ఈ ఇంటిని కంటికి రెప్పలా చూసుకుంటాను నాన్న.
మరీ అంత ఇదిగా చూడక్కర్లేదు, ఇంటిని ఇల్లుగా చూస్తే చాలు. సరే సరే, నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి.
అలాగే.
ఆ చూపే ఒక వల, ఆ రూపే వెన్నెల, అది తగిలిందంటే ఎద తాకిందంటే అయ్యో పిల్ల ఎట్ట మళ్ళా. హ హ హ.
ఆ చూపే ఒక వల, ఆ చూపే వెన్నెల అది తగిలిందంటే ఎద తాకిందంటే హై ఒళ్ళే గుల్ల ఎట్లా మళ్ళా. చూపే ఒక వల.